నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం.
ఇల్లు కూడా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఇల్లు కట్టుకున్నామండి. ఇప్పుడు ఎన్నికల రాము గారు వచ్చారు, సాగుళ్ళని పరిపాలన బాగుంది, అభివృద్ధి పది కాలాల పాటు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ మంచి చేయాలని ఇది ఒకటే నిర్ణయం తీసుకుంటున్నాను.
మీకు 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 ఇది మీకు ఇది కట్టించారు కదా, మొత్తం ఎంత అయిందో తెలుసా?
మాదండి రెండు లక్షలున్నర అయిందండి.
మీది ఇది ఎంత అయింది? రెండు లక్షల ముప్పై వేలు అయింది. రెండు లక్షల ముప్పై వేలు ఆరు గేదెలు, ఆరు గేదెలకి.
ఆరు గేదెలు
ఓకే, దీంట్లో మీరెంత పెట్టుకున్నారు?
ఇరవై మూడు వేలు పెట్టుకున్నాము
ఇరవై మూడు వేలు. మిగతాదంతా రెండు రెండు లక్షల ఏడు వేలు సబ్సిడీ చంద్రబాబు గారి ప్రభుత్వం మోడీ గారి సాయంతో ఇది ఇచ్చారు బేసిక్గా.
సబ్సిడీ. ఆయన సాయం చేస్తేనే మేము కట్టుకున్నామండి, కట్టుకున్నాం, లేకపోతే కట్టుకునేవాళ్ళం లేదండి.
ఓకే, ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చేయగలిగింది. మీకు అంత అర్థం చేసుకుని గత ఐదేళ్లుగా స్తంభించిపోయిన ఎన్నో పనులు కొత్త ప్రభుత్వం రాగానే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఫండ్స్ తోటి చాలా పనులు చేస్తా ఉన్నాం ఇక్కడ గుడివాడ నియోజకవర్గంలో.
చేసింది.
అంటే ఆల్మోస్ట్ ఇరవై మూడు కోట్ల రూపాయలతోటి రోడ్లు రోడ్లు డ్రైనేజీలు, ఇలాంటి గోకులాలు అన్ని అన్ని రకరకాలుగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. అందులో గుడివాడ నియోజకవర్గ ఈ మన ఈ గుడివాడ మండలానికి యాభై ఒక్క గోకులాలు శాంక్షన్ అయినాయి.
మండలానికి యాభై ఒకటి
శాంక్షన్ అయితే దాంట్లో దాంట్లో ఆల్మోస్ట్ పదిహేను ఐదు యాభై స్టార్ట్ అయిపోయినాయి, పదిహేను పూర్తిగా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి.
పదిహేను మొత్తం యాభై కూడా మొత్తం
ఓకే, ఇక్కడ చూసుకుంటే లింగవరం గ్రామంలో లింగవరం గ్రామంలో మన మన రైతు నాగరాజు గారు, ఓకే, దేవబోయిన నాగరాజు గారు ఆయన ఆయన ఆరు గేదెలకు సరిపడా రెండు లక్షల ముప్పై రూపాయలతోటి రెండు లక్షల ముప్పై వేలతోటి ఈ గోకులం నిర్మించడం జరిగింది. ఇందులో ఆయన వాటా కింద ఇరవై మూడు ఇరవై మూడు వేలు కట్టారు. మిగతా అంతా రెండు లక్షల ఏడు వేలు గవర్నమెంట్ నుంచి ఇచ్చి ఇది ఇది ఈరోజు ప్రారంభించడం జరిగింది. పూర్తిగా రెడీ అయిపోయింది. ఇలాంటి అనేకమైన ఎంఎన్ఆర్జిఎస్ అనేది ఒక గొప్ప పథకం. ఎంజిఎన్ఆర్ఈఎస్ ఇది అతి గొప్ప పథకం. ఎందుకంటే లోకల్ విలేజెస్ అభివృద్ధి కోసం వాళ్ళ అభివృద్ధి వాళ్ళతోనే చేయించుకోవాలి చేయించుకునేటట్టుగా ముందుకెళ్లే పథకం ఇది. సో అన్ని మిగతా అన్నిటికంటే ఇది ఎందుకు గొప్పగా ఉంటుందంటే ఏ ఏ పథకం అయినా కానీ ఊళ్ళో వాళ్ళు చేసుకోవాల్సిందే. దీంట్లో రోడ్లు వేసినా కానీ, డ్రైనేజీలు వేసినా కానీ, అలాగే గోకులాలు కట్టినా కానీ, వివిధ రకాలు అన్ని ఏ చూసుకున్నా కానీ ఏ ఊరికి ఆ ఊర్లో వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎంత ఫండింగ్ అయితే ఇక్కడ ఆ ఊరికైతే వచ్చిందో ఆ ఫండింగ్ మొత్తం ఊర్లో వాళ్ళు లాభపడుతూ ఉంటారు. ఇది ఇది ఎంతో ఎంతో మంచి పథకం. ఇది గత ఐదేళ్ళుగా పడుకోబెట్టేశారు పూర్తిగా.